హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి నెలలు గడుస్తున్నా కూడా మనకు పెన్షన్లు అనేది ఆమోదం తెలపలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది చాలామందికి ఉన్న డౌట్. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు తెలంగాణలో మనకు మన జనవరిలో రావాల్సిన పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ చేయబోతున్నారు, కొంతమందికి రెండు నెలల పెన్షన్లు కూడా రాలేదు, అవి ఎప్పటి నుంచి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇందుకు సంబంధించి నాలుగు పథకాలు అయితే ప్రారంభం కావడం జరిగింది. ప్రభుత్వం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయితే మార్చడం జరిగింది. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందిందండి. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లు అయితే కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా వివిధ పథకాలతో పాటు ఆసరా పెన్షన్లు కూడా ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతున్నారు. అయితే మనకు ప్రభుత్వం నలభై నాలుగు లక్షల ఏదైతే ప్రతి నెల ఆసరా పెన్షన్లు ఇరవై ఒక రకాల కేటగిరీ వారికి అందిస్తుంది. ఇందులో కొంతమంది ఏమో అనర్హులు అయితే ఉన్నారు. అనర్హులు అంటే మూడు రకాలు, ఒకటి రెండు మూడు, మూడు రకాలు అంటే ఒకటేమో ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని వయసు అనేది లేకపోయినా తీసుకున్న కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి, ఇక కొంతమంది ఏమో డబుల్ పెన్షన్ తీసుకుంటున్నవారు. సో దీనివల్ల ప్రభుత్వ ఖజానా అంతా నిజమైన లబ్ధిదారులకు చేరడం లేదు. సో అందుకని చెప్పేసి ప్రభుత్వం అనేది ఇటీవల కాలంలో మంత్రి సీతక్క మీరందరూ కూడా అధికారులు గ్రామ, పట్టణ, జిల్లా, వార్డు వారీగా సర్వే అయితే కొనసాగించాలని చెప్పడంప్పుడు కులగణన సర్వే అయితే చేశారు కదా, దాని ఆధారంగానే రేషన్ కార్డులు ఇస్తున్నారు. అదేవిధంగా దాంతోపాటు ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు అయినా, ఇందిరమ్మ ఇండ్లు అయినా, వ్యవసాయ కూలీలైనా సో ఇలాంటి పథకాలు అయితే అందిస్తున్నారు. అయితే నివేదిక అనేది ప్రభుత్వం దగ్గర వచ్చిందట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మొత్తానికి పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు అనేది ఉండబోతుంది. మనకు దాదాపు జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచే ఆ ప్రభుత్వం అనేది ఇవ్వాలని చూస్తున్నారట. ఇందుకు సంబంధించి తాజాగా ఈ కీలక ఫైలుకు కూడా ప్రభుత్వం అనేది ఆమోదం తెలిపే దిశగా అధికారులు అయితే చర్యలు వేగవంతం చేశారట. ప్రభుత్వం బడ్జెట్ అనేది గత నెల లేకపోవడం, ప్రతి నెల జరుపుకుంటూ రావడంతో ఇలా మనకు పెన్షన్లు ఆరు వేల రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించలేదు. అయితే పెంచిన పెన్షన్లు పంపిణీ అనేది దేవుడెరుగు, కానీ కనీసం పెన్షన్లు అనేది ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు ఇస్తే చాలా బాగుండాలి అంటున్నారు. దీన్ని కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ ఆదేశాలు కీలక జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. పెన్షన్లకు సంబంధించి ఏదైతే పోస్ట్ ఆఫీస్లో వెళ్ళినా కానీ బ్యాంక్ అకౌంట్కు కొంతమందికి వేలిముద్రలు పడక రెండు మూడు నెలల పెన్షన్లు తీసుకోక ఇలా ఇబ్బందులు పడుతున్న వారికి పంచాయత్ సెక్రటరీ నేరుగా వచ్చేసి వారికి పైసలు అయితే ఇస్తున్నారన్నమాట. ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మరొకటి, తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్త రేషన్ కార్డులు అనేది ప్రభుత్వం ఇవ్వనుంది కాబట్టి ఇప్పటి వరకు ఉన్న రేషన్ కార్డులతో పాటు కొత్త అయితే ఇవ్వనున్నారు. కులగణన సర్వే అంటే మొదటి సర్వే కాకుండా రెండోసారి సర్వే చేసిన ఆధారంగానే రేషన్ కార్డులు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం చెప్పింది అంటే రేషన్ కార్డుల విషయంలో, ఎందుకంటే ఆసరా పెన్షన్లు ఒకవేళ మీరు రేషన్ కార్డు లేకపోతే ప్రభుత్వం ఆధార్ కార్డు వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ ఖజానా అనేది గవర్నమెంట్కు లాస్ అవుతుంది కాబట్టి కొత్త రేషన్ కార్డు ఉన్న వారిని తీసుకుంటామంటే చాలామంది సగానికి సగం రేషన్ కార్డు చాలామందికి లేవట, వారు ఎగిరిపోతారు. కాబట్టి మరో అవకాశం అయితే కల్పించడం జరిగింది. కొన్ని లోపాలు అయితే ఉన్నాయి. ఎక్కడైనా అప్లికేషన్ చేసుకోండి, మీకు రేషన్ కార్డు అయినా కానీ ఏ పథకమైనా అంతే అని చెప్పేసి ఆ లిస్ట్ ప్రకారం ఏడు అప్లికేషన్ చేసుకుంటే అక్కడనే వచ్చినాయట. దానివల్ల ఏమవుతుందంటే ఆ విలేజ్ కావచ్చు, అప్పుడు అయితే పరిస్థితి అయితే ఇబ్బంది ఉన్నాయని చెప్పేసి రావడం జరిగింది. రేషన్ కార్డులకు సంబంధించి అయితే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు నాటి మార్గదర్శకాలను ప్రతిపాదికగా తీసుకున్నారట. గ్రామాల్లో కుటుంబాల వార్షిక ఆదాయం అనేది ఒక లక్ష యాభై వేల రూపాయలు, పట్టణాలు అయితే రెండు లక్షలు నిర్ణయించారు. అలాగే గ్రామాల్లో ఏదైతే మూడు పాయింట్ ఐదు సున్నా ఎకరాల అంతకంటే తక్కువ విస్తీర్ణంలో ఉండాలి, అది తరి మాగాని పొలం ఉన్న రైతులు అయితే ఏడు పాయింట్ ఐదు ఎకరాల వరకు కంటే తక్కువ మెట్ట కుష్కి ఉన్న రైతులకు ఎలిజిబుల్ అన్నమాట. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒకవేళ అర్హులు ఉన్నట్లయితే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మీరు జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు లోపు గ్రామ సభలో దరఖాస్తు కూడా చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది అనమాట. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం రెండు మూడు రోజుల్లో ఈ లిస్ట్ అనేది గ్రామ సభలో అయితే ప్రదర్శించబోతున్నారు. నాలుగు పథకాలు, ఒకటి వ్యవసాయ కూలీలకు సంబంధించి ఆరు వేల రూపాయలు కదా, ఈ పథకానికి సంబంధించి కరువు పనులు ఎవరెవరు పనిచేశారు ఏంటి అనేది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కొంతమందికి వస్తుంది. ఇప్పుడు రైతు భరోసా సంబంధించి కూడా కొంతమందికి వస్తుంది అనమాట, భూమి ఉన్న వారికి. అదేవిధంగా కొంతమందికి ఏమో ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తున్నాయి, కొంతమందికి ఏమో రేషన్ కార్డులు కూడా వస్తున్నాయి అనమాట. చాలామందికి ఒక రెండు పథకాలు మూడు పథకాలు కూడా వస్తున్నాయట. సో మొత్తం మీద అయితే ఇప్పుడు మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు తప్పనిసరిగా అప్లికేషన్ కూడా చేసుకోండి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తారీఖు లోపు అని చెప్పడంతో ఈ పథకాలతో పాటు గతంలో ఏమైనా పథకాలు అందకపోయినా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పుడు అప్లికేషన్ చేసుకోవాలి ఏందని చెప్పేసి ప్రతి నెల కూడా జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ రకంగా వయసు పెరుగుతూ ఉంటుంది కాబట్టి నెలవారీగా వారు కూడా మరోసారి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తారీఖు లోపు అప్లికేషన్ చేసుకోవడం ఛాన్స్ అయితే ఉంది. గ్రామ సభలో ఏ పథకాలు పొందుతున్నారు, ఏ పథకాలు రావడం లేదని చెప్పేసి లిస్ట్ అయితే ఇలా అతికిస్తారనమాట. ఈ లిస్ట్ ప్రకారం అయితే మనం చూసుకోవచ్చు. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ నాలుగు పథకాలు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు కేటాయిస్తున్నారు. మహిళా పేరు మీదనే మనకు అకౌంట్ అయితే ఉండాలి, దాంతోపాటు స్థలం ఉండాలి. నాలుగు లక్షలు అంటే ప్రభుత్వం ఏం చేసిందంటే నాలుగు విడతలు ఐదు లక్షల రూపాయలు జమ చేయడానికి ఇప్పుడు కొత్త కండిషన్ వచ్చింది. ఇది మీరు కనుక వ్యవసాయం చేయకుండా ఉండి వ్యవసాయ కూలీలు అయినట్లయితే మీకు ఎలాంటి పొలం లేకుండా ఉన్నా కూడా కరువు పనిలో మహిళ పేరున మాత్రమే అకౌంట్లో ఉండాలన్నమాట. ఆ వారి కుటుంబానికి ఒకరికి మాత్రమే ఆరు వేలు వస్తాయంటే ఎంతమంది ఉంటే అంతమంది కాదు, వారికి మహిళ పేరు మీద అకౌంట్లో మాత్రమే డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. కొత్త రేషన్ కార్డులు అంటే ఏంటంటే ఆ పెళ్ళైన వారికి, దాంతోపాటు గత పది సంవత్సరాల రేషన్ కార్డు లేని వారికి, కొన్ని క్యాన్సిల్ అయిన వారికి, అటువంటి వారిని కొన్ని పొరపాట్లు ఉండడంతో అవి అయితే వేస్తున్నారు అనమాట ఈ నెల ఇరవై ఆరు తారీఖున. ఇక ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా ఫైనల్గా ఇప్పటికే లిస్ట్ అనేది వచ్చినట్టు తెలుస్తుంది. అవి గ్రామ స్థాయిలో కూడా ఫైనల్ అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది అనమాట. సో మొత్తం మీద అయితే రైతు భరోసాలో గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. రైతు భరోసా ఏం చేశారంటే గతంలో ఐదు ఎకరాలు పది ఎకరాలు సీలింగ్ అని చెప్పారు, కానీ ఇప్పుడు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఫ్రెష్గా ఏం చేశారంటే ఎన్ని ఎకరాలు మీరు సాగు చేస్తే అన్ని ఎకరాలకు ఆ డబ్బులు పడతాయి. అధికారులు వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండి మీరు ఎంత పొలం సాగు చేస్తున్నారు ఏంటని అధికారులు చెప్తే ఆ వివరాల ప్రకారమే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే జమ కానున్నాయి అనమాట ఎకరానికి. సో ఇది ప్రస్తుతం. ఇప్పుడు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొన్ని పథకాలు వస్తున్నాయి, కొన్ని పథకాలు తొలగించే ఛాన్స్ ఉంది. ఎలా అంటే ప్రభుత్వం నాలుగు చక్రాల వాహనాలు ఉన్న వారికి aasara pension అవసరం లేదు, అదేవిధంగా పది ఎకరాలు ఉన్న వారికి ఆసరా పెన్షన్ ఇవ్వని అవసరం లేదు. ఇక డబ్బులు ఇటు గవర్నమెంట్ నుంచి వచ్చే రెండు పథకాలు, ఒకటేమో పదివేల రూపాయలు వస్తున్నాయి, కొంతమందికి నాలుగు వేలు వస్తున్నాయి. ఇటువంటి వాటిని అందరినీ గుర్తిస్తున్నారు అనమాట. ఇప్పుడు కులగణన సర్వే ఆధారంగా రిపోర్టు, ఇప్పుడు ప్రజాపాలన దరఖాస్తులు, నేటి గ్రామ సభలో కూడా ఇవన్నీ తేల్చబోతున్నారు, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి అభ్యంతరం ఉంటే స్వీకరిస్తారనమాట. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి మనకు అందిస్తారు అంటే దాదాపు ఇప్పుడున్న సమాచారం మేరకైతే రాష్ట్రంలో ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో ప్రభుత్వం అయితే పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారు. ఎంత ఇస్తున్నారు ఏంటంటే పాత నెల రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఇస్తారనమాట. ఇప్పుడు బడ్జెట్ అయితే ఉంది, నెక్స్ట్ మనకు ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి కాబట్టి ఫిబ్రవరి లాస్ట్ వీక్లో అంటే చివరి వారంలో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఆలోపు కులగణన అదేవిధంగా ఆర్థిక రాజకీయ సర్వే జరిగినప్పుడు రైతు భరోసా పైసలు ఎప్పుడు ఇస్తారు, ఆసరా పెన్షన్ పెంపు ఎప్పుడు ఇస్తారంటే రెండు పథకాలు పెంచిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళాలని అప్పుడు పథకాలు ఏదైతే ఎలక్షన్ ఉందో స్టాప్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రభుత్వం ఈ నాలుగు పథకాలను అయితే ప్రారంభించిన తర్వాత బడ్జెట్ బట్టి ఫిబ్రవరి నెల చివరి ఆఖరి కంటే ఆ మిడ్ వీక్లో వచ్చేసి మనకు ఆసరా పెన్షన్ పెంపు అనేవి ఉండే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అవకాశం అయితే రాబోతుంది. మరి రెండు నెలల పెన్షన్ ఇస్తున్నారు ఏంటంటే అది కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది సంక్రాంతి పండుగ కానుకగా. ఇటు ఆసరా పెన్షన్లు ఒకవేళ పెంచితే అప్పుడప్పుడు ఏం చేస్తుందంటే ప్రభుత్వం చెప్పకుండా కూడా ఒక నెల ముందు ఇచ్చారు. ఒక నెల ఎలక్షన్ల ముందు ఒకటో తారీఖు పది తారీఖు ఇచ్చారు. తర్వాత ఏం చేశారు, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ముప్పై తారీఖు లోపు వచ్చే నెల వరకు అయితే ఇస్తున్నారు. సేమ్ ప్రభుత్వం ఒకవేళ ఎలక్షన్ మూమెంట్ ఉంది కాబట్టి ముందే ఇచ్చే ఛాన్స్ ఉంది. లేట్ అయినా కూడా ప్రభుత్వం ఏంటంటే ఖజానా బట్టి ఒక వెయ్యి కోట్లు మరో అదనంగా కల్పించైనా పెన్షన్లు అనేది పెంపు అనేది ముందుగా దివ్యాంగులకు ఇచ్చిన తర్వాతనే మిగతా వారికి అయితే ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం కొన్ని పథకాలతో పాటు కొన్ని అర్హతలు. పథకాలన్నీ కూడా ఇరవై ఆరు తారీఖున తప్పనిసరిగా అందరూ అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు అప్లికేషన్ చేసుకోవాలి కాబట్టి ఇరవై తారీఖున గ్రామ సభలు నిర్వహిస్తారు. ఎలాంటి